అందరికీ నమస్కారం మహా సంపదలిచ్చు మణిద్వీప వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అంచలంచలం బగుమనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు पारिजातवनसौगन्धालु सुराधिनाधुलसत्सङ्गालौ गन्धर्वादुलगानस्वरालु मणिद्वीपानि किमहानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनिञ्चे मणिद्वीपं देवदेवुला निवासमु अधिकैवल्यम् पद्मरागमुवर्णमणुलु पदियामडला पडव नगल मधुर मधुर मगुचन्दन सुधरु मणिद्वीपा महानिधुलु अरुवधि कलामतल्लुलु कलामतल् वरलनोसगे पदार शक्तु परिवारमुतो पञ्चब्रह्मल मणिद्वीपा महानिधुल అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు వైఢూర్యాలు పుష్య రాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త గణమంత్ర విద్యలు సర్వశుభప్రదయిచ్చాశక్తులు శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం మిలమిలలాడే ముచ్చపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు కుబేర వరుణ దేవులు శుభాలనుసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతిశిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాళి కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు ಸುಂದರಗಿರುಲು ಅನಂತ ದೇವಿ ಪರಿಚಾರಿಕಲು ಗೋಮೇದಿ ಕಮನಿ ನಿರ್ಮಿತ ಗುಹಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾನಿದುಲು. सप्तसमुद्रमुलनन्तनिधुलु यक्ष किन्नर पुरुषादुलु नानाजगमुलु नदीनदमुल मणिद्वीपा महानिधुलु मानवमाधवदेवगणमुलु कामधेनु कल्पतरु सृष्टिस्थितिलयकारणमूर्तुलु मणिद्वीपा महानिधुलु కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషక్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు శక్తి తులు ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు వ్రాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణుల నవరాత్రులు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమనులోకము లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరికది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములు పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తులతూగేరు నూతన గృహములు కట్టినవారు ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు శివ కవితేశ్వరి శ్రీ మణి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చనునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై ഭവനേശ്വരി സങ്കൽപ്പിച്ചേ മണിദ്വീപം ദുലാ നിവാസം അതിയേ കൈവല്യം ദേവദുലിവാസമു അതിയേ കൈവലം ദുലമു അതിയേ കൈവല്യം